Hi friends, group 2 mains తెలంగాణలో డిసెంబర్ 15, 16ని వెల్లడించడం జరిగింది. మన APPSC కమిషన్ సభ్యులు ఎప్పుడు చెప్తారో ఏమో, మనలో ఉన్న చాలా ఆతృతగా ఉంది చాలామందికి. ఈ సమయాన్ని బాగా కరెక్ట్గా సద్వినియోగం చేసుకుందాం. ఎందుకంటే 5 లక్షల మంది ఈ కళ, ఈ ఉద్యోగం కొట్టాలా అని 5 లక్షల మందిలో 90,000కి వచ్చాము. చూడండి ఎంత లక్కీనో. ఈ 90,000 నుంచి 900 లోపల మనము ర్యాంక్ ఉంటేనే మనకు ఉద్యోగం వచ్చినట్ల. సో ఈ అద్భుతమైన అవకాశాన్ని మనము ఎట్లా తిరిగి 900 లోపల ర్యాంకు తెచ్చుకోవాలని మన మిత్రులందరికీ నేను చెప్తున్నాను. సో సమయాన్ని వేస్ట్ చేయకోకుండా ఇట్లా హాలిడేస్ వచ్చినప్పుడు, రేపు కృష్ణాష్టమి, ఈరోజు సండే, బాగా ఫుల్గా చదివి, మిగతా జాబ్ చేసుకునే టైంలో సాదా సీదాగా ఒక 5 గంటలు చదివి, హాలిడేస్లో ఒక 10 అవర్స్, 12 అవర్స్ మ్యాక్సిమం ఎంత టైం వేస్ట్ చేయకోకుండా ఇట్లా బాగా చదువుకోండి. మనకు అనిపిస్తుంది అప్పుడప్పుడు హాలిడేస్ వస్తే ఎక్కువ డిస్టర్బెన్స్ ఉంటాయి, ఆఫీస్లోనే మేలు అని అనుకుంటాము. అది తప్పు. మన మనసు ఎప్పుడూ కంట్రోల్లో పెట్టుకొని వీలైనంత వేగంగా, చురుకుగా, స్మార్ట్గా చదువుతాం. ఉండే గుడ్డిగా చదువుకోకుండా వద్దు, స్మార్ట్ స్టడీగా చదవడమే ఉత్తమం అని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా ఇట్లా ఇంట్లోనే కూర్చొని మనకున్న ప్లేస్లోనే టైం వేస్ట్ కాకుండా బాగా చదివేకుంటుంది. వీలైనంత పకడ్బందీగా స్టడీ మెటీరియల్ విషయంలో పొరపాటు చేసుకోవద్దండి. మంచి మెటీరియల్ తీసుకొని బాగా చదవండి. ఆల్ the best నేను చెప్తున్నాను. మనకు కూడా త్వరలో డేట్లు వస్తాయి మెయిన్స్ ఎగ్జామ్స్ ఎప్పుడని. సో ఈ అవకాశాన్ని 5 లక్షల మంది కళ ఉండేవాళ్ళు 90,000లోకి వచ్చినాం. 90,000 నుంచి 900 రావడానికి పెద్ద మనకేం శక్తి సామర్థ్యాలు అన్నీ ఉన్నాయి, ఖచ్చితంగా మనం రాగలుగుతాము. ముఖ్యంగా ఫ్యామిలీ ఉంది, ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ మెయింటైన్ చేస్తూ మనం చదువుతున్నామంటే మనకు తెలివితేటలు ఎక్కువ ఉన్నట్లే. మనం ఫీల్ అవుతా ఉంటాం అప్పుడప్పుడు, అయ్యో మనకి అంత తెలివితేటలు ఉన్నాయా లేవా, వాళ్ళు ఇంటెలిజెన్స్తో పోటీ పడతామా అని. అన్నీ ఉండి చదివే వేరు, మన ఫ్యామిలీ పరిస్థితులు ఏమీ లేక, డబ్బులు అంతంత మాత్రం ఉండి బుక్స్ కొనుక్కునే డబ్బులు లేక అట్ట చదువుతుంటామే, వాళ్ళే గొప్పలు నిజంగా చెప్పాలంటే. సో మనలో ఉన్న శక్తి సామర్థ్యాన్ని బయటికి తీద్దాం, హ్యాపీగా కొడదాం. ఏమంటే వేరే ఆలోచనలు ఏమొద్దు, జస్ట్ ఫ్రీ టైంని సద్వినియోగం చేసుకుందాం. నచ్చితే గినా లైక్ చేయండి. మీ simhapraveenkumar. Thank you.